Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఈరోజు మేము ముందు తీసుకొచ్చిన కార్లు వచ్చేసి రెండు కూడా వెల్ మెయింటైన్డ్ కార్స్ అండి. ఇది చూసుకున్నట్టయితే మనకు మాది తెలంగాణ జిల్లా, తెలంగాణ కరీంనగర్ జిల్లా, చిగురుమామిడి మండలం, సుందరగిరి గ్రామం. రెండు కార్లు కూడా మీకు కరీంనగర్, హుస్నాబాద్ పరిసర ప్రాంతాల్లో అవైలబుల్లో ఉంటాయి. మీరు ఎవరైనా కూడా ఈ రెండు వెహికల్ని లైవ్లో ఇన్స్పెక్షన్ చేసి, మీరు లైవ్లో టెస్ట్ డ్రైవ్ చేసి వెహికల్ అనేది తీసుకోవచ్చండి. ఈ వెహికల్ డీటెయిల్స్ పరంగా చూసుకున్నట్టయితే ఒకటి వచ్చేసి ఫోర్డ్ ఈకో స్పోర్టు, 2014 మోడల్, కేవలం 90,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది చూసుకున్నట్టయితే మనకి ఎక్స్టర్నల్ పరంగా స్క్రాచ్లెస్గా ఉంది, ఇంటీరియర్ బ్రహ్మాండంగా ఉంది, ఎక్స్ట్రా ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇది చూసుకున్నట్టయితే మనకు టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఐదు అలాయ్ వీల్స్ అందుబాటులో ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అవైలబుల్లో ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ అవైలబుల్లో ఉంటాయి, డిఫాగర్ ఉంటుంది. సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, కీస్ కూడా రెండు అవైలబుల్లో ఉన్నాయండి. వెహికల్ అనేది 1500 సీసీ ఇంజన్, డీజిల్ వేరియంట్. ఇది చూసుకున్నట్టయితే హైవే మీద 20+ మైలేజ్ వస్తుంది, లోకల్లో 20 లోపు మైలేజ్ వస్తుందండి. వెహికల్ అయితే హై సేఫ్టీ ఉంటుంది, మంచి ఫీచర్స్ ఉంటాయి, లోడెడ్ వెహికల్. ఇది చూసుకోవచ్చు, మీకు కరీంనగర్లో అందుబాటులో ఉంటుంది. మీకు ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ఎన్ఓసి ఇచ్చే ప్రైజు రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా కూడా కరీంనగర్లో మీకు 3,50,000 రూపాయలు అవైలబుల్లో ఉందండి. ఈ వెహికల్ అయితే ప్రైస్ విషయానికి వస్తే వెహికల్ అయితే బ్రహ్మాండంగా ఉంది. మీరు టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు. ఇంజన్ కానీ, ఏసీ కానీ, ఇంటీరియర్ కానీ, ఎక్స్టీరియర్ కానీ, టైర్స్ కానీ, రీసెంట్గానే ఇంజన్ ఆయిల్ కూడా చేంజ్ చేయడం జరిగిందండి. వెహికల్ వచ్చేసి వెహికల్కి అయితే మనకైతే మీకు ఎలాంటి ఎక్స్ట్రా రూపాయి వర్క్ అయితే అవసరం లేదు. వెహికల్ అయితే కేవలం డీజిల్ పోసుకొని డ్రైవ్ చేయడమే. ఒకసారి చూపెడుతున్నా మీకు left side view. Already vehicle video తీసిన కాబట్టి ఎక్కువగా మనకు దీని గురించి పూర్తి వీడియో అనేది మన కార్స్ అడ్డా కరీంనగర్లో అవైలబుల్లో ఉంటుంది. ఈకో స్పోర్ట్కి సంబంధించిన వీడియో మనకైతే కరీంనగర్లో మీకు ఎన్ఓసి ఇచ్చే ప్రైజు, ట్రాన్స్పోర్ట్ ఇందులోనే, అన్ని ఇందులోనే, ఎన్ఓసి ఛార్జ్ కూడా ఇందులోనేనండి. 3,50,000 రూపాయలకు ఎవరికైనా కూడా మనం అయితే కరీంనగర్లో ఎన్ఓసితో వెహికల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇది చూసుకున్నట్టయితే 2016 model TUV300 T8 automatic variant అండి. ఇది డీజిల్ వేరియంటు. మనం చూసుకున్నట్టయితే వెహికల్ అయితే బ్రహ్మాండంగా ఉంది. బ్లాక్ కలర్లో రేర్గా దొరుకుతుంటాయి. మొన్న మనకైతే బ్లాక్ కలర్లో ఆటోమేటిక్ కాదు, అది మాన్యువల్ వెహికల్. అది చూసుకున్నట్టయితే మనకు మదనపల్లికి అయితే వెహికల్ అయితే డెలివరీ ఇవ్వడం జరిగిందండి. ఈ వెహికల్ అయితే డీజిల్ వేరియంటే. వెహికల్ అయితే బ్రహ్మాండమైన ఫీచర్స్ ఉంటాయి. మనకు చూసుకున్నట్టయితే ఇది చూసుకోవచ్చు. మనకైతే ఆటో ల్యాంప్స్ కూడా, ఫోగ్ ల్యాంప్స్ కూడా, ఆటో ల్యాంప్స్ అవైలబుల్లో ఉంటాయి. హెడ్ ల్యాంప్స్ కూడా బ్రహ్మాండమైన హై ఫోకస్ ఇస్తాయి. వెహికల్ అనేది హైట్ మీద ఉంటుంది కాబట్టి మనకైతే బ్రహ్మాండమైన కవరింగ్ ఉంటుంది. ముంగట అయితే డ్రైవ్ చేస్తారు, డ్రైవింగ్కి అయితే కంఫర్ట్గా ఉంటుందండి. దీనికి ఎక్స్ట్రా ఫుట్ స్టెప్లు కూడా అవైలబుల్లో ఉన్నాయి. అలాయ్ వీల్స్, నాలుగు అలాయ్ వీల్స్ అవైలబుల్లో ఉంటాయి. వెహికల్కి అయితే షోరూమ్తో వచ్చిన అలాయ్ వీల్సే. ఇది T8 automatic, కేవలం 68,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి ఇది. ఇది టైర్లు చూసుకున్నట్టయితే మనకైతే 80-90% టైర్స్ ఉన్నాయి. టైర్ల పరంగా ఎలాంటి రిక్వైర్మెంట్ అవసరం లేదు. ఈ వెహికల్ కూడా ఆయిల్ చేంజ్ కూడా చేసే ఉందండి. మీకు ఎలాంటి ఆయిల్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ వెహికల్కి వచ్చేసి గ్లాసుల విషయానికి వస్తే ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు అన్నీ కూడా ఒరిజినల్ గ్లాసులే చూసుకోవచ్చు. మనకు డ్రైవర్ సైడ్ సీట్ చూసుకున్నట్టయితే హైట్ అడ్జస్టబుల్ ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే సీటు ఫోల్డబుల్ అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా మనకి ఈ విధంగా ప్రెస్ చేస్తే ఇక్కడ మనకి ఎవరికైనా బ్యాక్ పెయిన్ ఉన్న వారికి కూడా ఈ రకమైన ఫీచర్ అయితే దీనిలో అవైలబుల్ ఉంటుందండి. ఈ సీటును కూడా అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. ఇది 7 సీటరు, పెద్ద కుటుంబానికైనా కూడా మనకైతే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. 7 సీటర్లో డీజిల్లో 16 మోడల్లో ఈ ఇంత తక్కువ బడ్జెట్లో 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ అవైలబుల్లో ఉంటాయి. ఎక్స్ట్రా మ్యూజిక్ ప్లేయర్ అవైలబుల్లో ఉంది. మనకైతే ఏసీ కూడా ఫుల్ చిల్ అయిపోతుంది. ఇది సింగిల్ పాయింట్లోనే వెహికల్ మొత్తం టోటల్ ఓవరాల్గా చిల్ అయిపోతుంది అండి. అంత పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే. దీన్ని కూడా మీరు లైవ్లో ఇన్స్పెక్షన్ చేసి తీసుకోవచ్చు. ఇది ఆటోమేటిక్ ఆటో AMT vehicle అండి. ఇది ఆటో మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఇది చూసుకున్నట్టయితే మీకు కరీంనగర్లో అందుబాటులో ఉంది. దీనికి సంబంధించి మనం పొద్దున ఒక రీల్ పెట్టడం జరిగింది. మనకైతే 7-8 ఎంక్వైరీ కాల్స్ అయితే రావడం జరిగింది ఫుల్ వీడియో కోసం. ఇక ఇది చూసుకోవచ్చు ఇంటీరియర్ వ్యూ. రూఫ్ లైనింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ కూడా ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ లేవు, బ్రహ్మాండంగా ఉందండి వెహికల్ అయితే చూసుకోవచ్చు. ఇది కూడా మీరు ఇక్కడ టెస్ట్ డ్రైవ్ చేసి వెహికల్ అనేది తీసుకోవచ్చు. T8 auto shift. మనకైతే వెనకాల స్టెప్ని అయితే దీనికి ఈ విధంగా ఉంది. స్టెప్ని కూడా మనకైతే ఒక 70% ఉందండి. ఇక మనకు బ్యాక్ సైడ్ వ్యూ చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ రెండు టైర్స్ అవైలబుల్లో, రెండు సీట్స్ అవైలబుల్లో ఉంటాయి. ఇది కూడా హై లుకింగ్ ఉంటుంది. సస్పెన్షన్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది దీనిది. మనకు ఎక్స్ట్రా లైటింగ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. మనకు బ్యాక్ కానీ మిడిల్లో కూర్చున్న వాళ్ళకి కానీ ఫ్రంట్కి కానీ ఎక్స్ట్రా బ్యాక్ నుంచి ఫ్రంట్ వరకు లైటింగ్స్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. ఇది చూసుకోవచ్చు. రెండు కీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. రెండు కూడా సెంట్రల్ లాకింగ్ కీసే, రెండు కూడా వర్కింగ్లోనే ఉన్నాయి. ఇది ప్రైస్ విషయానికి వస్తే 5,50,000 రూపాయలకు రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా కూడా మనమైతే ఎన్ఓసి అనేది కరీంనగర్లో హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందండి. ఇది కేవలం టోకెన్ అమౌంట్ వేస్తే వెహికల్ అనేది హోల్డ్లో ఉంటుంది. మీరైతే వచ్చి వెహికల్ని లైవ్లో ఇన్స్పెక్షన్ చేసి తీసుకొని వెళ్ళొచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఇవి రెండు వెహికల్ల వివరాలు. రెండు కూడా డీజిల్ వెహికల్లే, రెండు కూడా మీకు కరీంనగర్లో అందుబాటులో ఉంటాయి. ఈ రెండు వెహికల్స్ కూడా మీరు టెస్ట్ డ్రైవ్ చేసి మీరైతే వెహికల్ అనేది లైవ్లో ఇన్స్పెక్షన్ చేసి తీసుకోవచ్చు. మీకోసం నేను కరీంనగర్కి అయితే రెండు వెహికల్ని తీసుకోవడం రావడం జరిగిందండి. మిగతా వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Okay friends, thank you everyone. Please subscribe Cars Adda Karimnagar YouTube channel. నమస్తే, జై హింద్, సదా మీ సేవలో.